ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మనసంస్కృతి తొమ్మిదవ అధ్యాయం. నిత్య సంధ్యావందన రహస్యం ఏమిటి? మనస్సు మామూలుగా తడవకు ఒక్క ఇంద్రియంగానే పనిచేస్తుంది. అతి జాగ్రత్తగా మనం వింత చూస్తుంటే పక్కవాడి మాట యందు వర్తించదు. చెవికి శబ్దం తాకిడి లీలగా తెలియొచ్చు గాని మాటగా గుర్తించబడి అర్థంగా మనసుకు సోకదు. మెలకువగా రోడ్ల మీద నడిచేటప్పుడు, సినిమా చూసేటప్పుడు కూడా మనం ఊహించినట్లు కన్ను చెవి కలిసి పనిచెయ్యవు. ఒకసారి కన్ను ఒకసారి చెవిగా అతి త్వరగా పనిచేయడమే జరుగుతుంది. అయితే ఒకసారి మనస్సు కన్నుగా పనిచేసి బొమ్మను చూసి మళ్ళీ చూసేలోగా ఉండే వ్యవధి అతి స్వల్పం కనుక తెంపు లేకుండా చూస్తున్నామని, అట్లానే వింటున్నామని అనుకుంటాం. గంటను కొద్ది వ్యవధితో వాయిస్తే మధ్య వ్యవధిలో ముందు మోగిన శబ్దం లీనం కాబోయే ముందు టంగ్ అంటూ గ్ అయ్యేలోగా మళ్ళీ టమ్ అన్నట్లు కన్ను ఒక్కసారి చూసిన ఫలితం లీనమయ్యేలోగా మళ్ళీ చూస్తుంది. ఇది గమనిస్తే గానీ తెలియదు. మనస్సు పనిచేయడమే ఒక త్రుటి బాహ్యంగా, ఒక త్రుటి మన లోపల పనిచేస్తుంది. బయట పనిచేసేటప్పుడు కంటి ద్వారా చూస్తుంది, లోపల పనిచేసేటప్పుడు వింటుంది. దీనికి సూచన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, కళ్ళు ఆర్పడం, గుండె కొట్టుకోవడం. అయితే సినిమా ఫిలిం విడిగా చూస్తే అనేక బొమ్మలు విడివిడిగా ఉండి ఒక వేగంతో తెర మీద వేస్తే అంతా ఒకే బొమ్మగా నిరవధికమైన కదలికగా తెర మీద పడ్డట్లే ఇంద్రియ ప్రకృతులనే విడివిడి బొమ్మలు మనస్సు అనే తెర మీద నిరవధికమైన దృష్టిగా కనిపిస్తూ శ్రవణంగానూ గోచరిస్తుంది. అందుకని మనం మధ్య వ్యవధిని గుర్తించం. అందుకే విడివిడి క్షణాలు తెలుస్తాయి కానీ ఇప్పుడు అన్నది తెలియదు. ఈ సంధిని గమనించడమే సంధ్యావందనంలోని రహస్యం. ఈ గమనించడానికి జ్ఞాననేత్రమైన ఉపనేత్రం లేక నయనం అవసరం. మనస్సు నిరవధికంగా ఏ ఇంద్రియం ద్వారానూ పనిచేయదన్నదానికి దృష్టాంతం పటం మీద దృష్టి. మనస్సు లగ్నం చెయ్య యత్నిస్తే మనస్సు అటూ ఇటూ సూక్ష్మ ఇంద్రియ రూపంలోనూ స్థూల ఇంద్రియ రూపంలోనూ అటూ ఇటూ పోతుంది. దృష్టి కాసేపు నిలవగానే ఎక్కడో కూసిన కోడికూత, పిచ్చిక అరుపుల్లాంటివి బాగా వినిపిస్తాయి. అట్లా వినడానికి ప్రయత్నిస్తే చుట్టూ వస్తువులు, ప్రకృతి మామూలుగా కంటే స్పష్టంగా సూక్ష్మంగా పరిశీలించగలుగుతాం. తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.